గారు ఇద్దరు కూడా కలెక్టర్ తో మాట్లాడి ఆ ఇళ్ల జోలికి పోతే మంచిగా ఉండదు, మేము చెప్తున్నాము, ఖబర్దార్ ఉండని ఆ ఇళ్లను ఏం గులగొట్టద్దని చెప్పడం వల్లనే ఆ ఇల్లు గులగొట్టకుండా ఆపడం జరిగిందని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. గౌరవ శక్తి వైస్ చైర్మన్ గారు, మీరు ఏదో కల్లిబొల్లి మాటలు చెప్పి మీరు అధికారులను భయభ్రాంతులను చేస్తూ ఇల్లు గులగొట్టాలని కక్ష నీకుంది తప్ప మా కాంగ్రెస్ పార్టీకి లేదని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే అధికారులను ఎప్పుడు కూడా ఆయన టెంప్ట్ చేస్తాడు. ఒక జాయింట్ కలెక్టర్ తో పంచాయతీ, ప్రతి ఒక్క అధికారితో పంచాయతీ పెట్టితే అయ్యో వాళ్ళ అధికారులు ఏం చేస్తారు? ఇప్పుడు చేసింది అక్రమ నిర్మాణాన్ని అంటారు, దాన్ని ఏదో మనం చేసి కాపాడుకోవాలి తప్ప గానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది నుంచే ఇల్లు గులగొట్టడం జరుగుతుందంటే అది సమంజసం కాదు. మేము ఎవ్వరు ఇల్లు కూడా గులగొట్టము. అందరు కూడా వజ్రేష్ యాదవ్ గారు ఒకటే చెప్పిరు, అందరు కూడా అసెస్మెంట్ చేపించి వారికి అందరు కూడా న్యాయం చేద్దామని మాట ఇవ్వడం జరిగిందని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. ఆయన ఇంకో మాట పదే పదే అంటున్నాడు, మా ఇండ్ల పొంట, మా నాయకుల పొంట, మమ్మల్ని అస్సలు భయభ్రాంతులకు గురి చేస్తే మీరు చేసినటువంటి అవినీతి అక్రమాలను బయట పెట్టాలంటే ఒక వారం రోజులు కూడా సరిపోదని ఈ సభాముఖం తెలియజేస్తున్నా. ఎవరు హద్దులు ఎంత ఉండాలో, ఎంత మాట్లాడాలో అంతే మాట్లాడాలి. మన స్థాయికి ఎంత ఉన్నామో అంతే అదే స్థాయిలో మాట్లాడాలి. కానీ నేను ఒక మండల స్థాయి నాయకుని, రాష్ట్ర స్థాయి నాయకులను విమర్శిస్తా అంటే అది తగదు. మీరు ఖబర్దార్. ఇంకోటి కూడా, మీరు కూడా కాంగ్రెస్ టీఆర్ఎస్ పార్టీ నాయకులు మమ్మల్ని విమర్శించడం కన్నా మీరు వారికి సమన్వయం చేయకపోవడం వల్లనే, వారికి తగిన మర్యాద ఇవ్వకపోవడం వల్లనే, కేవలం మీరు ఒక ఐదారుగురు పెత్తనం వలన మీరు కోఆర్డినేషన్ లేకనే వాళ్ళని విడగొట్టుకుంటారు తప్ప మాకంత కర్మ లేదని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. మా కాంగ్రెస్ పార్టీలో పనిచేయనికి, ప్రజాసేవ చేయనికి వస్తా అంటే మాకేం అభ్యంతరం లేదు, అందరినీ చేర్చుకుంటాం. కానీ ఇక్కడికి మీరేదో కల్లిబొల్లి మాటలు చెప్పి మా మీద మసిరు చేయాలంటే మాత్రం సహించబోమని కూడా సభాముఖంగా తెలియజేస్తూ, గౌరవ మల్లారెడ్డి అన్న గారు కూడా మాట్లాడిండు మన మీటింగ్ లా, దాని కౌంటర్ కూడా జంగన్న ఇస్తాడు. ఆ స్థాయి నాది కాదు, అది అన్న మాట్లాడతాడు. ప్రతి ఒక్క విషయంలో కూడా మాకు బతలాడవలసిన అవసరం మన పార్టీకి లేదు, మన నాయకులకు లేదు. ఇప్పటికే మనకు ఆ కాంపిటీషన్ లేదని కష్టపడ్డ వాళ్ళంతా 10 సంవత్సరాల నుంచి కష్టపడ్డ కాంగ్రెస్ పార్టీ కుటుంబానికి చెందిన నాయకులు వెయిటింగ్లు ఉన్నారు. మేము ఎలక్షన్ల ముందు వచ్చి కష్టపడ్డ నాయకులను కూడా మేము వెయిటింగ్లు ఉన్నాము. ఈ కొత్త చేర్చుకోవాల్సిన వాళ్ళని బతలాడి పెద్ద నాయకులను తీసుకొచ్చి మనం బడా నాయకులను చేయవలసిన కర్మ మన పార్టీకి అసలు లేదని, ఎవరైనా వస్తే వద్దనేది లేదు, రాకుంటే బతలాడేది లేదు అని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తూ, గౌరవ వైస్ చైర్మన్ గారు మీరు మాట్లాడిన మాటలు విరమించుకోవాలి. మీరు అధికారులతో సఖ్యత లేక, మీకు కోఆర్డినేషన్ లేక, మీరు ఒక వైస్ చైర్మన్ ఉన్నప్పుడు, ఒక ఎంపీ ఒక వైస్ చైర్మన్ ఉన్నప్పుడు మీరు కోఆర్డినేషన్ చేసుకుని కులగొట్టే ఇళ్ళని మీరు ఆపాలి. కానీ కులగొట్టేది మీకే తెలుస్తుంది, మళ్ళీ కులగొట్టేటప్పుడు లొలి పెట్టేది మీకే తెలుస్తుంది. కాబట్టి అది మీరు ఒకటి అదుపులో పెట్టుకొని మాట మాట్లాడేటప్పుడు జాగ్రత్త మాట్లాడాలని ఈ సభాముఖంగా తెలియజేస్తూ, ఈ సదావకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగించుకుంటున్నాను.
రవి గారు.
గ్రామశాఖ అధ్యక్షుడు కీసర గ్రామశాఖ అధ్యక్షుడు 2 నిమిషాలు.